మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. చాలా రోజుల తర్వాత ఒక మంచి వీడియో మీతో షేర్ చేసుకోవటానికి నేనైతే రెడీ అయ్యానండి. అలానే ఈ కార్తీక మాసంలో రీసెంట్గానే రెండు వీడియోలు అప్లోడ్ చేశాను. ఆ రెండు వీడియోలు ఏంటి అన్నది చెప్తా. మృత్యుంజయ హోమం పూజ ఎలా చేశారు అన్నది ఒక వీడియో అప్లోడ్ చేశాను. అలానే మన సనాతన ధర్మం గురించి ఎంత చక్కగా వివరించారు అన్నది ఇంకొక వీడియో అప్లోడ్ చేశాను. అలానే ఇప్పుడు కార్తీక వన సమారాధన, వన మహోత్సవం, ఆ వీడియో కూడా చక్కగా మీతో షేర్ చేసుకోవడానికి నేనైతే రెడీ అయ్యానండి. ఎంత చక్కగా, ఎంత కలివిడిగా అందరం ఒకరికొకళ్ళు ఎవరికి ఏమవుతాము అన్నది తెలియదు. కొత్తగా అంటే ఉన్న ఊర్లో జరిగిందనుకోండి, ఓకే, మనకి పది మంది తెలుసు. వేరే ఊర్లో వెళ్తే మనకు తెలిసిన పది మందితో కలిసి వెళ్తాం, అవునా కదా? అలానే మేము కూడా ఎక్కడికి వెళ్ళాం, సూర్యలంక బీచ్, అంటే బాపట్ల సూర్యలంక బీచ్. అట్లా అక్కడ వనభోజనాలు, కార్తీక వనభోజనాలు జరుగుతూ ఉంటే మేము కూడా వెళ్దాము అనని. మరి కార్తీక మాసంలోనే కదా, ఈ కార్తీక మాసంలో అందరం కలివిడిగా, విడి రోజుల్లో ఎంత కలివిడిగా ఉంటాము అన్నది ఒక ఎత్తు అయితే, ఈ కార్తీక మాసంలో ఎంత చక్కగా అందరం కలిసి కట్టుగా ఎంత మంచిగా ఇలా ఉండాలి, ఇలా చేద్దాము అని అనుకుంటూ మనకి మన మనసులో ఉన్న ఆలోచనలు, భావాలు పంచుకోవటానికి ఇదిగో ఇక్కడ ఇక్కడ ఒక వేదికలాగా చేసుకొని చక్కగా మన పెద్దలు అందరూ చక్కగా ఇలా వివరిస్తూ ఉంటే ఆ వివ అంటే వాళ్ళు వివరించిన దానికి తగ్గట్టుగా ఓకే, ఇలా చేస్తే మంచిది, ఇలా చెయ్యాలి అన్నది ఒక థాట్. అలానే ఈరోజు ఈ స్పీచ్ ఎలా ఇచ్చారు అన్నది పెద్దవాళ్ళు ఎంత చక్కగా స్పీచ్ ఇచ్చారు అన్నది చెప్తా. అన్నిటికన్నా ముఖ్యం ఏంటి అన్నది వాళ్ళు మనకి చెప్పినది నాకు నచ్చింది, నేను విన్న దాంట్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే వి చదువు. చదువులో మక మనకి జ్ఞానము, విజ్ఞానము రెండూ వస్తాయి. చదువుకుంటే మనకి మనం తీర్చిదిద్దుకుంటూ నలుగురిని తీర్చిదిద్దొచ్చు అని చెప్పి ఒక మంచి సందేశం అయితే ఇచ్చారండి. ఆ మీటింగ్ అటు జరుగుతూ ఉండంగానే మీటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇదిగో ఇలా భోజనానికి వచ్చేసి భోంచేసుకొని మళ్ళీ, అంటే టైం ఎక్కువ గడిచిందనుకోండి, కొంతమంది బీపీ ఉన్నవాళ్ళు ఉన్నారు, షుగర్ ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అని అనుకుంటూ ఒకవైపు టైం ప్రకారం అన్నట్టుగా టైంకి భోజనాలు స్టార్ట్ చేశారు. అలా మేము కూడా భోజనం చేసుకొని మళ్ళీ వచ్చి మళ్ళీ మీటింగు, గేమ్స్ ఇవన్నీ ఉన్నాయంటండి. మేమైతే ఓన్లీ మీటింగ్ విని కొంచెం సేపు ఎవరు ఎక్కడ ఉంటారు ఏంటి అనేది పరిచయం చేసుకొని, మరి ఇందాక చెప్పాను కదా, ఒకళ్ళకొకళ్ళం ఎవరికి ఎవరము పరిచయం లేదు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అంతా మన వాళ్ళే కదా అన్నట్టుగా అందరం అదే ఆప్యాయంగా అదే పలకరింపుతో మాట్లాడుకున్నాం. మొదటిసారి కొత్త, రెండోసారి పరిచయం అయ్యి చక్కగా మాట్లాడుకుంటాం కదండి. ఆ తర్వాత మూడోసారి అలా పరిచయం అవుతారు. ఆ పరిచయం అయ్యే దాంట్లోనే వరసలు వస్తాయండి, పిన్ని, బాబాయి, అక్క, చెల్లి అంటూ. చూసారా?
నాతో పాటు వచ్చిన వాళ్ళల్లో అంటే నేను ఎలా వచ్చానో అలా వచ్చిన వాళ్ళల్లో ఒక ఆమె అయితే భోంచేసిన తర్వాత లవంగాలు యాలకులు వేసుకోవటం అలవాటంట. మన నలుగురికి కూడా అలా ఇవ్వొచ్చని ఒక గుప్పెడు పట్టుకొచ్చింది. అలా తీసుకున్నాం యాలకులు. అలా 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 చెప్పుకుంటూ వెళ్తున్నానా, ఇక్కడ ఆ స్టేజ్ మీద ఉన్న పెద్దలందరూ ఈ పిల్లలకి పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి కొంతమంది డాక్టర్స్, కొంతమంది ఈ పీజీ చదువుతున్న వాళ్ళు, ఇంకొంతమంది వాళ్ళకి తగ్గట్టు కింద ఒక పేపర్ చూసారు కదా, ఆ పేపర్లో వాళ్ళకి ప్రైజ్ మనీ అంటే స్కాలర్షిప్ లాగా వీళ్ళు ఇవ్వటం అయితే చేస్తా చేస్తున్నారు అని చెప్పి అలా ఇవ్వటం చేశారండి. నేను సబ్జెక్ట్ ఒకటి వీడియో చూపించడం ఒకటి అవుతుంది, మరి నా నాకు తెలిసినది సబ్జెక్ట్ మీతో షేర్ చేసుకోవాలి అంటే మరి అలా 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 మాట్లాడుతూనే ఉంటాం కదా. ఇక్కడ మళ్ళీ ఇక్కడ పుస్తక ప్రదర్శన ఉంది చూసారు కదా. పుస్తక ప్రదర్శనలో మాకు నచ్చిన పుస్తకాలు రెండు తీసుకొని ఆ తర్వాత ఇదిగో ఇలా బయలుదేరామండి. మరి కార్తీక వన సమారాధన వన మహోత్సవం ఎంత చక్కగా అందరూ ఎవరికి వాళ్ళం ఎంత ఉత్సాహంగా ఈ ఈ సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ కార్తీక వన సమారాధన కోసం మళ్ళీ సంవత్సరం దాకా వెయిట్ చేసి అంతే ఉత్సాహంగా మళ్ళీ కార్తీక మాసం భోజనం చెయ్యాలి అని ఎంత హ్యాపీగా ఎంత ఫీల్ అవుతూ మేమైతే రిటర్న్ అయ్యామండి. అదేనండి ఇందాక చెప్పాను కదా, ఈ ఒకళ్ళకొకళ్ళకి పరిచయం లేకపోయినా ఇక్కడికి వచ్చి అందరం పరిచయం చేసుకొని అందరూ మన వాళ్ళే, మన అదే మన అన్నది ఎందుకంటే మన ఇరుగు పొరుగు మన వాళ్ళే, ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మన వాళ్ళే అన్న అభిప్రాయంతో ఇంత మంచి వీడియో మీతో షేర్ చేసుకోవడానికి నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతూ రోడ్డు ఎక్కిన తర్వాత మా వెహికల్ కోసం వెయిట్ చేస్తూ అసలు ఆ ట్రాఫిక్ చూసారా. అందుకేనండి ఈ చిన్న వీడియో మీతో షేర్ చేసుకుంది. ట్రాఫిక్ ఎంత ఎక్కువగా ఉన్నది అంటే అంత ఎక్కువ మంది ఈ కార్తీక వన సమారాధన దగ్గరికి వచ్చి చక్కగా సూర్యలంక బీచ్ చూసుకున్నారు. ఆ తర్వాత ఇక్కడికి వచ్చి భోంచేసుకొని ఆ తర్వాత ఇదిగో ఇలా ఎవరికి వాళ్ళం అందరం ఒకేసారి బయలుదేరామనుకోండి, రోడ్డు అయితే ఇప్పటికే కొంచెం కొంచెం మంది బయలుదేరితేనే ట్రాఫిక్ ఎంత జామ్ అయిందో చూసారా. ఒక్కసారి బయలుదేరితే ఇంకెలా ఉంటుంది. నేను అప్లోడ్ చేసిన ఈ వీడియో ఎలా ఉంది?